వైకాపా నేతల కాల్మనీ బెదిరింపులకు భయపడాల్సిన పని లేదని, బాధితులు ఎంతమంది ఉన్నా ముందుకొచ్చి ఫిర్యాదు చేయొచ్చని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ అన్నారు. బాధితులతో కలిసి వైకాపా నేత మేడపాటి సుధాకర్ రెడ్డి వేధింపులపై ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్కు ఆయన ఫిర్యాదు చేశారు. బాధితులు పలు దఫాలుగా సుధాకర్ రెడ్డికి చెల్లించిన నగదు తాలూకా బ్యాంకు స్టేట్మెంట్లు, ఫోన్పే స్క్రీన్ షాట్లు, కాల్ రికార్డింగ్ ఆధారాలతో బాధితులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. సుధాకర్ రెడ్డికి ఇకపై ఎవరూ డబ్బులు కట్టాల్సిన పని లేదని, బాధితులకు న్యాయ సహాయం అందించేందుకు ప్రత్యేకంగా లాయర్లను ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
10,000 రూపాయలు కట్టకపోతే రేపు పొద్దున్న 20,000 కట్టాలనేది కూడా వాళ్ళు మాట్లాడిన కూడా రికార్డింగ్ ఉన్నాయన్నారు. అవి కూడా ఎస్పీ గారు ఇమ్మన్నారు. దీని అన్నింటికి సంబంధించి డిఎస్పీ గారికి అన్ని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి విడివిడిగా కంప్లైంట్స్ తీసుకోమని చెప్పారు. వీళ్ళు మొన్నటిదాకా వైసీపీ ప్రభుత్వం ఉంది, ఎవరో మేము భయపడతా ఉన్నారు. 2021 నుంచి కూడా ఇతను వైసీపీకి సంబంధించిన నాయకుడు. ఇతను ఏదైతే చేస్తున్నాడో ఇవన్నీ కూడా బయట పడుతున్నాయన్న ఉద్దేశంతో వీళ్ళు ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో వీళ్ళు కూడా ఎదురు తిరిగారు. ఇటువంటి వడ్డీ వ్యాపారం చేసి ఎవరైతే సుధాకర్ రెడ్డి ఉన్నారో ఉక్కుపాదంతో అణిచివేయమని చెప్పి ఎస్పీ గారికి చెప్పాను. ఏలూరులో ఇటువంటి అనే సంఘటనలు జరగకూడదనేది మా ఇది తప్పనిసరిగా అటువంటి విధంగానే జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 19 మెంబర్స్ దాకా వచ్చినట్లు ఉన్నారండి. వాళ్ళందరితో కూడా మా ఆఫీసర్స్ మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరి మీద కూడా ఒక 80% మీద చెక్ బౌన్స్ కేసెస్ ఉన్నాయి. ఆ కేసెస్లో ఏముంది, ఎలా చేయాలి, ఆ బ్లాంక్ చెక్స్ ఎలా వాళ్ళ చేతుల్లోకి వచ్చి అన్నీ మా వాళ్ళు ఒకసారి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఆ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని as per legal opinion will further proceed. ఒక వాళ్ళ అసోసియేట్స్ కింద, కమిషన్ ఏజెంట్స్ కింద ఒక నలుగురు పేర్లు చెప్తున్నారు. Will find out. అధిక వడ్డీ కానీ చక్రవడ్డీ కానీ ఎవరికైనా బాధితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ మీద ఎవరైనా వేధింపులకు గురి చేస్తుంటే మా పోలీస్ వ్యవస్థ అందరూ అందుబాటులో ఉంటారండి. డయల్ 112కి కాల్ చేయొచ్చు. ఏదైనా ఇబ్బంది ఉంటే మా పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు.